B nine news కి స్వాగతం. ప్రజావాణి కార్యక్రమం ద్వారా ప్రజా సమస్యలను త్వరగా పరిష్కారం చేస్తున్నట్లుగా గద్వాల జిల్లా కలెక్టర్ BM సంతోష్ అన్నారు. కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలోని జిల్లాలోని వివిధ ప్రాంతాలకు చెందిన నలభై రెండు మంది తమ సమస్యలు పరిష్కారం కోసం దరఖాస్తులు చేసుకున్నారని కలెక్టర్ తెలిపారు. ప్రజావాణి కార్యక్రమంలో వచ్చిన దరఖాస్తులపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించి వెంటనే పరిష్కరించాలని సంబంధిత అధికారులను కలెక్టర్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ శ్రీనివాసరావు, నర్సింగ్రావుతో ఆర్డీఓ రామచంద్రలతో కలిసి కలెక్టర్ ఫిర్యాదులను స్వీకరించారు. వివిధ శాఖల జిల్లా అధికారులు కూడా తదితరులు కూడా ఈ కార్యక్రమంలోని పాల్గొన్నారు.